నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ మనకు ఎన్నికల కంటే ముందుగానే రైతుల ఖాతాల్లోకి మరెన్నో పథకాల డబ్బులను అయితే వేయబోతున్నారండి. ఇప్పటికే ఈ డబ్బులు పథకాల డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా చాలామంది రైతులకు జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మరొకసారి జమ చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా 15,000 రూపాయలనైతే జమ చేయబోతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా చాలామంది వర్షాభావ పరిస్థితుల వల్ల, అలాగే మనకు అకస్మాత్తుగా మిచాంగ్ తుఫాన్ అయితే రావడం జరిగింది. ఈ మిచాంగ్ తుఫాన్ ప్రభావం వల్ల వారి యొక్క పంటలను అయితే నష్టపోవడం జరిగిందండి. అటువంటి వారందరికీ కూడా గత డిసెంబర్ నెలలోనే నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే చెల్లించాల్సి ఉంది. కానీ మనకు కొన్ని కారణాల వల్ల అయితే వాయిదా అయితే వేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు రైతులకు సంబంధించి ఇప్పటికే వారి యొక్క నష్టపోయినటువంటి పంటలను మనకు రైతు భరోసా కేంద్రాల్లో రైతులైతే వ్యవసాయ సహాయకుల ద్వారా నమోదు చేయించుకోవడం జరిగింది. ఇక అలా ఎవరైతే నమోదు చేయించుకున్నారో వారందరి లిస్టు కూడా ఇప్పటికే రైతు భరోసా కేంద్రాల్లో అర్హుల జాబితాలో అయితే ఉంచడం జరిగింది. ఇక అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి uchitha pantala bheema పథకం ద్వారా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే జమ చేయబోతుందన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న రైతులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లోకి వెళ్ళి వారి యొక్క మీరు యొక్క లిస్ట్ అనేది చెక్ చేసుకుని మీకు ఈ uchitha pantala bheema పథకానికి సంబంధించిన డబ్బులు వస్తుందో రాదో చెక్ చేసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.